S8 news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా సూర్యాపేటలో 31వ వార్డు కౌన్సిలర్ కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డిని BRS నుండి సస్పెండ్ చేశారు. దానికి నిరసనగా ఆ పార్టీ 15 మంది కౌన్సిలర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. BRS నుంచి అంతకు ముందు బీఎస్పీ పార్టీలోకి వెళ్లిన ఇద్దరు కౌన్సిలర్లు కూడా కొండపల్లి నిఖిలకు మద్దతుగా బీఎస్పీ పార్టీకి రాజీనామా చేశారు. వీరిలో కొందరు కౌన్సిలర్లు మాట్లాడుతూ మొదటి నుండి పార్టీ గురించి ఎన్నో కష్టాలు పడి వార్డులలో ప్రజలకు సేవ చేస్తూ 3 పర్యాయాలు జగదీష్ రెడ్డిని గెలిపించుకున్నామని, వార్డులలో అభివృద్ధి గురించి ప్రశ్నిస్తే సస్పెండ్ చేశారని, అందుకే మేము కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డికి మద్దతుగా మూకుమ్మడి రాజీనామా చేశామని పలు కౌన్సిలర్లు తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
పత్రికా విలేకరులకు అలాగే సూర్యాపేట పట్టణ ప్రజలకు అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళకు, BRS పార్టీకి 10 సంవత్సరాలు కష్టపడి పనిచేసినాం.
గట్టిగా.
కష్టపడి పనిచేసే వాళ్ళకు అక్కడ విలువ లేదు.
బయట ఎవరో మాట్లాడుతున్నారు.
బ్రోకర్ ముచ్చట్లు, జనంలో పలుకుబడి లేని వ్యక్తులు, జనంలో మంచిగున్న వ్యక్తులు అంటే అక్కడ నచ్చదు ఫస్ట్. ఇప్పుడు అభివృద్ధి ముసుగులో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రశ్నించి అవిశ్వాసం పెట్టినాక దానికి మద్దతుగా మేము అందరం ఉన్నందుకు దిలీప్ రెడ్డిని, నిఖిలా దిలీప్ రెడ్డి గారిని రాత్రి సస్పెండ్ చేశాం. అంటే అభివృద్ధిని ప్రశ్నిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? ఆ వార్డుల్లో పనులు జరుగుతలేవు అని మేము ప్రశ్నించి వార్డుల్లో పనుల కోసం, తర్వాత మేము ప్రజలకు రిప్రజెంట్గా ఉన్నాం కాబట్టి ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? ఇదేనా మీ 10 సంవత్సరాలు మాకు ఇచ్చినటువంటి గౌరవం? అంటే పార్టీలో మేము BRS పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ద్వారానేగా మేమందరం కూడా విశ్వాసం పెట్టింది, మేమందరం కూడా అనుకోని పెట్టింది దానికోసమే కదా. అంటే ఈరోజు BRS పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అహంకారానికి నిదర్శనంగానే ప్రజలు మంచి గుణపాఠం చెప్పారు. ఇక్కడ కూడా త్వరలో ఖచ్చితంగా గుణపాఠం నేర్పుతారు. నీ ఎమ్మటి ప్రజల మద్దతు ఉండి ప్రజలలో మేము నిత్యం ఉంటాం కాబట్టి నిత్యం ప్రజలలో ఉంటే వాళ్ళు BRS పార్టీకి అక్కర్లేదు. ఈ సందర్భంగా మేము అందరం కూడా 15 మంది కౌన్సిలర్ మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి నిర్ణయించుకున్నాం. ఒక దిలీప్ రెడ్డిని సస్పెండ్ చేయడం కాదు, మేమే స్వతహాగా రాజీనామా చేస్తున్నాం. నమస్కారం, అందరూ కూడా గమనించాలని.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఇక్కడ పోయిన నెల 10వ తారీఖు నాడు మేము అవిశ్వాసం పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. బాగా గమనించవలసిన అవసరం ఉంది ప్రజలందరూ. ఎందుకంటే ఇక్కడ కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం వల్ల దేనివల్ల చేసిండు కారణం లేదు. కాకపోతే మున్సిపాలిటీలో జరిగే అవినీతి గురించి మేమందరం పోరాడాం. 32 మంది ఒక తాటి మీద మేము నిలిచినాం. 32 మంది నిలిచినప్పుడే మేము గెలిచిన వాస్తవంగా. ఆయన ఈరోజు ఏదో ఆమెను పెట్టి నేను ఒక్క మనిషిని తీసుకొని 50 లక్షలకు తీసుకొని నేను గెలిచినానని అనుకుంటున్నాడు. కానీ ఈ 32 మంది కష్టార్జితమే ఈరోజు నీ ఎమ్మెల్యే పదవి.
కాబట్టి 32 మంది కనీసం వార్డు బూతులలో ఒక్కరికి కూడా బూత్ పైసలు కూడా ఇవ్వలేని స్థాయిలో దిగజారిపోయి ఈరోజు నువ్వు 50 లక్షలు ఇచ్చి కొని నువ్వు చైర్మన్గా చేయడం పద్ధతి కాదు. ఈ 32 మంది దిలీప్ రెడ్డికి, నిఖిల గారికి మూకుమ్మడిగా మద్దతుగా మూకుమ్మడిగా ఆయన చేయడం మేమే మా స్వచ్ఛందంగా మేమే రాజీనామా చేసి ఈరోజు పట్టణ ప్రజలందరూ కూడా అందరికీ తెలియజేస్తున్నాం, మూకుమ్మడి రాజీనామా చేస్తున్నామని. ఆయన మమ్మల్ని చేయడం కాదు, మేమే చేస్తున్నాం. దీనికి నిదర్శనం మళ్ళీ ఎలక్షన్లో జగదీష్ రెడ్డి గారు చాలా ఇంతమందిని పోగొట్టుకోవడంలో ఆయన చాలా అనుభవించవలసిన అవసరం ఉంటుంది. దాన్ని గమనించవలసిన అవసరం చాలా ఉంది.
మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, నేను టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 2001 నుంచి ఫౌండేషన్లో పనిచేసిన ఉద్యమకారునిగా పనిచేసినప్పటి నుంచి కూడా ఏం ఆశించకుండా అన్ని రకాలుగా ముందుకెళ్తూ 2014 ఎలక్షన్లో మంత్రి జగదీష్ రెడ్డి గారిని గెలిపించుకొని, అదేవిధంగా 2018, అదేవిధంగా 2023, మళ్ళీ 2023 కూడా నేను పనిచేశాను. నా వార్డులో ఎవరు చూసినా కూడా ఆ వార్డుకు ఏ నాయకుడు, టీఆర్ఎస్ నాయకుడు వచ్చినా కూడా, బీఆర్ఎస్ నాయకుడు ఎవరు కూడా ఆ వార్డులో రమేష్ అన్న చెప్తేనే ఆడ ఓట్లు పడతాయనే కాడికి అక్కడ ఉంటే నాకు 2014లో టికెట్ ఇచ్చి 2018లో నా పేరు ఉచ్చరించేసరికి నాకు టికెట్ ఇవ్వకుండా అనగదొక్కిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. అంటే ఇక్కడ ఈ పార్టీలో ఎదగొద్దు, ఎదిగేటోడిని తొక్కడం, ఏమైనా నిజం చెప్పకూడదు, నిజం చెప్పేటోడిని అనగదొక్కుడు, వాడిని పక్కకు పెట్టుడు. అంటే ఈ పద్ధతి పోతున్న క్రమంలో పక్కన ఉండి కొంతమంది జోరీగల్లాగా నీకు 1,00,000 మెజార్టీ వస్తుంది, 1,25,000 వస్తుంది, 1,50,000 వస్తుంది అని చెప్పి చెప్పేటోళ్ళని అందరం ఎక్కించి వాళ్ళకేమో రాజమార్గం, ఇక్కడ పనిచేసేటోళ్ళకేమో కింది మార్గం. అంటే ఇంత దుర్మార్గమైన పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఎందుకు అందులో పనిచేసామా అని చెప్పేసి చంపలేసుకునే కాడికి వచ్చింది. ఇంత దుర్మార్గంగా చేస్తే ఒక్కటే మొన్న ఏదైతే అవిశ్వాస తీర్మానానికి మేము టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్న కొండపల్లి నిఖిల దిలీప్ గారికి సపోర్ట్ చేయడం తప్ప మేము వేరే పార్టీకి ఏమైనా చేసినామా? ఇది దుర్మార్గమైన చర్య. ఇది దీన్ని వ్యతిరేకిస్తున్నాం. కనీసం అవిశ్వాసం నెగ్గకుండా చేసారు మీరే, ఎవరికి ఎంత ఇచ్చారు ఏందనేది. దాంట్లో ఆ క్రమంగా ఇంతవరకు దిలీప్ గారిని కానీ నిఖిల గారిని కానీ పిలిచి పార్టీ ఆఫీసులు పిలిచి మందలించిన సందర్భం ఉందా? నేను ప్రశ్నిస్తున్నా. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోరి. అవిశ్వాసం ఎందుకు పెట్టారు ఏందనేది అంటే 4 సంవత్సరాల నుంచి అభివృద్ధి లేదు, 10 నెలల్లో అభివృద్ధి చేస్తా అని చెప్పేసి ముందుకు వచ్చిన కొండపల్లి దిలీప్ నిఖిల గారిని వాళ్ళు పక్క పెట్టడం మాత్రం ఇది నేను పూర్తిగా ఖండిస్తున్నాం. నిన్న ఏదైతే సస్పెండ్ నోటీస్ పంపించారో సస్పెండ్ నోటీస్ కాదు, మేమే పార్టీకి అందరినీ ఆ పార్టీలో ఉన్న వాళ్ళని పార్టీకే వ్యతిరేకిస్తున్నాం. ఆ పార్టీకి ఊకుమ్మడిగా ఉన్న కౌన్సిలర్స్ ఈరోజు మేము ఉంటేనే ఈరోజు ఎమ్మెల్యే గెలిచారు 4,000 5,000 మెజార్టీ సంథింగ్. ఈ ఇక్కడ ఉన్న ఈ 17 మంది 18 మంది లేకుంటే అయ్యేది కాదు.
అటువంటిది ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ఇంతమందిని పోగొట్టుకున్నాం, అయిపోయింది. ఇక మీ పార్టీని పొందబెడతాం ఖచ్చితంగా. ఇక చూసుకో, ఇక భవిష్యత్తులో మీకు మొత్తం ఇక్కడ BRS పార్టీ కాదు రాష్ట్రంలో లేకుండా అయిపోతుంది. అయిపోయేటట్టు చేస్తానికి మేము అంతా కూడా కంకణం కట్టుకున్నాం. మేమే స్వచ్ఛందంగా ఈరోజు రాజీనామా చేస్తానికి దిలీప్ గారికి, నిఖిలా దిలీప్ గారికి మేము మద్దతుగా వారికి ఇచ్చిన సస్పెండ్ నోటీస్ కాదు, మేమే అసలు ముందుగానే మా దిలీప్ నిఖిల గారు ముందుగానే అసలు చేసేస్తే అయిపోయేది. ఎందుకంటే ఆ పార్టీలో ఉండేదానికంటే వేరే దాంట్లో పోవడం బెస్ట్ అని అనిపించింది వాస్తవానికి. కానీ కొంత లేట్ చేయడం మేము ఆలోచన చేసుకున్నాం. ఆలోచన చేసినా కూడా వద్దని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడైతే మేము అందరం కూడా ఒకే దాటిపోయి ఉన్నాం. మేము రాజీనామా చేస్తున్నందుకు మా సూర్యాపేట ప్రజానీకానికి అందరికీ, మా వార్డు కానీ అన్ని వార్డుల సూర్యాపేట టోటల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు సూర్యాపేట పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గత నెలలో జరిగినటువంటి అవిశ్వాస కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏముందంటే, 4 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి వార్డులలో కనీస అభివృద్ధి కార్యక్రమాలు, పొద్దున్నేస్తే మా సోదరులు చెప్పినట్టు ప్రజలలో ఉండేవాళ్ళం, మేము ప్రజలలో తిరిగే వాళ్ళం, ప్రజల కోసమే మేము ఎన్నో ఉన్నత చదువులు చదివి కూడా ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే మార్గంతో, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఇలా ప్రజలకు వచ్చినాం. నేను మా శ్రీరామ్ నగర్లో 20 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలు చేసుకుంటున్నాను. ఏ రోజు కూడా ప్రజల కోసం అందుబాటులో ఉండే వ్యక్తులు మేము. అలాంటి తరుణంలో వార్డులో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగకపోవడం వలన చాలా నిరాశ చెంది ఉన్నాము. ఇంతలోనే మన నిఖిలా దిలీప్ రెడ్డి గారు ఈ యొక్క సంవత్సర కాలంలో నేను ఖచ్చితంగా ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెడతా, మీకు మళ్ళీ రేపు భవిష్యత్తులో మీరు ప్రజల దగ్గరికి పోయేటప్పుడు మీకు ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదాలు మీకు అందే విధంగా నేను సహాయపడతా అని ఒక భరోసా కల్పించడం వల్ల అతనికి ఆ రోజు మేము అందరం కలిసి ముక్కుమ్మడిగా సంతకాలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా అభివృద్ధిలో ఈరోజు అవిశ్వాసం వీగిపోవడం, అభివృద్ధికి మాకు అనుకుంటాం, అవి వీగిపోవడం వల్ల మాకు ఇబ్బంది లేదు, కానీ మా అభివృద్ధి ఆగిపోయింది కదా, వచ్చి ఈ సంవత్సర కాలంలో కొంచెం అభివృద్ధి చేసుకునేటోళ్ళం అని బాధపడ్డాం. మాకు ప్రజలలో సమస్యలు కొన్ని చిన్న చిన్న సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, కొన్ని సమస్యలు తీరు కదా, మళ్ళీ మేము ఈజీగా మళ్ళీ ప్రజల దగ్గరికి పోయి ఆశీర్వాదం తీసుకునేటోళ్ళు, వాళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదించే దిశగా మేము వెళ్దాం అనుకున్నప్పుడు మాకు ప్రజలకు ముఖ్యంగా మాకు అవి వీగిపోవడం వల్ల మాకు వచ్చిన దానికన్నా ప్రజలకు ఎక్కువ నష్టం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము అయినా కానీ నిఖిలా దిలీప్ రెడ్డి గారు అవి వీగిపోయినా కానీ వాళ్ళకి మేము ఆ రోజు మాకు ధైర్యం ఇచ్చినందుకు, ఒక భరోసా ఇచ్చినందుకు వారేమంటే మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన వెంటనే ఉండడం, వారి కౌన్సిలర్ గారు వెంటనే ఉండడం, ఏం లేదు భవిష్యత్తులో మనం మళ్ళీ చేసుకుందామని ఒకరికొకరు మీ అందరంగా ముక్కుమ్మడిగా చర్చించుకోవడం జరిగిన సందర్భంలో తరుణంలో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా బీఆర్ఎస్ పార్టీలనే మరి వేరే వ్యక్తులు కాకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కూడా మేము ఒక ఆలోచన చేసినాం. ఆ రోజు చర్చలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కదా, పార్టీకి వేరే పార్టీ కాదు కదా, మనం మన పార్టీకి మనం మద్దతు తెలుపుకోకపోతే ఎట్లా అభివృద్ధి కూడా జరుగుతుంది కదా అనే ఆలోచనతో ఆ రోజు ముందర పోవడం, ఈ రోజు అనుకోకుండా రాత్రి 8, 9 మధ్యలో ప్రెస్ నోట్ చూడడం, అరే ఇంతమంది అభివృద్ధి చేస్తా అని ముందరికి వచ్చి మీ వార్డులలో కనీస సౌకర్యాలు నేను అందిస్తా, సంవత్సర కాలంలో మీకు సహాయపడతా, మీకు ప్రతి విషయంలో నీ తోడ్పాటుగా ఉంటా అని చెప్పి మాకు ధైర్యం ఇచ్చినటువంటి వ్యక్తిని అలా నిర్మోహమాటంగా సస్పెండ్ చేయడం మాకు చాలా బాధ అనిపించింది. ఈ విషయంలో మేము రాత్రి మొత్తం చర్చ చేసుకోవడం జరిగింది. మేము ఈ విషయంలో ముఖ్యంగా నిఖిలా దిలీప్ రెడ్డి గారికి మీ 15 మంది కౌన్సిలర్లు కూడా వారికి తోడ్పాటుగా ఉంటూ వారు రేపటి రోజున ఇవాళ వీళ్ళ చేసిరు, రేపు రాబోయే రోజుల్లో మాకు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ముందుగానే మేము కూడా చర్చ చేసుకొని మేము కూడా అతని బాటలోనే ఉండాలని ముఖ్యమంత్రిగా నిర్ణయం చేసుకొని అందరూ కూడా ఈరోజు పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేయాలని నిర్ణయించుకుని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాడు. భవిష్యత్ కార్యాచరణ కూడా మేము ఈ 2-3 రోజులలో చర్చ చేసుకొని భవిష్యత్ కార్యాచరణ కూడా మీ ముందర తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ అవిశ్వాసం గురించి సూర్యాపేటలో అందరికీ కూడా ఒక నాలెడ్జ్ ఉన్నది. పోయిన నెల 10వ తారీఖు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మరి అదే పెట్టిన క్రమంలో మీకు కనుక ఇష్టం లేకపోతే ఇప్పుడున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారికి కనుక అవిశ్వాసం పెట్టింది ఇష్టం లేకపోయి ఉంటే పిలిపించి మాట్లాడినా బాగుండేది. అప్పటి నుంచి స్టిల్ నిన్నటి వరకైనా ఏ సందర్భంలో కూడా మాట్లాడిన సందర్భం లేదు. మరి అది మేము మా పార్టీగానే టీఆర్ఎస్ పార్టీ నుంచే, BRS పార్టీ నుంచే మేమందరం కూడా అవిశ్వాసం పెట్టడం జరిగింది. మున్సిపాలిటీలో సక్రమమైన పరిపాలన చేసుకుందాం అనే క్రమంలో మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. మిగతా పార్టీల నుంచి కూడా మద్దతు కోరినాం. వాళ్ళు కూడా ఆ పార్టీ కౌన్సిలర్లు వాళ్ళు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మేమందరం కలిసి ఈ ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు దీన్ని వీగిపోవాలని చెప్పేసి ఇదే జగదీష్ రెడ్డి గారు కృపాకర్కి పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చి, ఇదే పెద్ద మొత్తం అమౌంట్ ఇచ్చి మరి ఆయనను తీసుకోవడం జరిగింది. సరే, ఆ రోజు జరిగిన 27వ తారీఖు 28వ తారీఖు జరిగిన ఘర్షణలో 10 ఏళ్ళుగా మేము పార్టీ కష్టపడి 2014 నుంచి 2024 వరకు కూడా మేము కష్టపడ్డాం. మేము మమ్మల్ని కనీసం గుర్తించకుండా, మహిళను కూడా చూడకుండా నా భార్య మీద ఆ రోజు దాడి చేయడం జరిగింది. మీరు మీ పార్టీ నుంచి వెళ్ళిపోయి బీఎస్పీలో పార్టీలో జాయిన్ అయిన ఇదే కృపాకర్ గారిని దగ్గరికి తీసుకొని అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, ఆయనకు మద్దతు ఇవ్వడం. మరి ఆయన మన పార్టీ నుంచి పోయినప్పుడు ఆయన మీరు ఏదో 25 లక్షల రూపాయలు నన్ను అడిగిండు, 2018 ఎలక్షన్స్ అప్పుడు అడిగిండు, ఇదే జగదీష్ రెడ్డి నన్ను అడిగిండు, నా కాడ లేకపోయేసరికినే నా మీద అది మనసులో పెట్టుకొని నన్ను చాలా రకాల ఇబ్బంది పెట్టిండని చెప్పి చెప్పిండు. అంటే మిమ్మల్ని అన్నోళ్ళనే మీరు ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని అన్ని బయటికి వెళ్ళిపోయిన వాళ్ళనే బయటి పార్టీ వాళ్ళ మీదనే మీకు ఇష్టం ఉన్నది. నిజంగా మీకోసం మీ పార్టీ కోసం పనిచేసే వాళ్ళ మీద మీకు ఎన్నడూ కూడా లేదు. అది మీ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ విషయం. మీకోసం కష్టపడే జనంలో ఉండేటోళ్ళకు, ఆ ఉండే ప్రజాప్రతినిధులందరికీ, ఓట్లున్న ప్రజాప్రతినిధులందరినీ పక్కన పెట్టుకొని ఓట్లు లేనటువంటి వాళ్ళందరినీ మీ ఎంట పెట్టుకొని మీరు వాళ్ళందరినీ ప్రజల్లో ఉండేటోళ్ళందరినీ దూరం చేసుకునే అలవాటు మీకు మొదటి నుంచి ఉన్నది. అందుకోసమే ఈరోజు వీళ్ళు పార్టీ నుంచి పోయినా పర్లేదనే ఆలోచన చేసినట్టు కనపడుతున్నది. నిన్నటికి నిన్న ఏదో తప్పు చేసినట్టుగా, మేము చేయకూడని పని ఏదో చేసినట్టుగా మీరు ఈ 10 ఏళ్లలో మీరు ఎన్ని రకాలుగా మాతో పని తీసుకున్నారో, ఎన్ని రకాలుగా మేము ఆర్థిక ఇబ్బందులు పడి మీకు పార్టీకి పనిచేసినామో అది మీ మనసాక్షికి తెలుసు. ఈ 2014 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా అది చెప్పినట్టుగా పార్టీకి చాకిరీ చేసినాము ఆల్మోస్ట్ ఆల్ మీరు. అంటే ఎన్ని రకాలుగా వాడానో అన్ని రకాలుగా వాడుకున్నారు. అధికార పార్టీలో ఉండి కూడా ధర్నాలు చేయించిన చరిత్ర మీకున్నది. యాక్చువల్గా ప్రతిపక్షంలో ఉంటే అటువంటి పని చేయాలి, కానీ మీరు అధికార పార్టీలో ఉండి ధర్నాలు చేయించిన చరిత్ర మీకే దక్కుతుంది. అది మీకు మీ అధ్యక్షుడు కేసీఆర్కే దక్కుతుంది. ఇన్ని రోజులు ఈ పార్టీలో ఎందుకు పనిచేసాం అనేటువంటి ఆలోచన ఈరోజు మాకు అనిపిస్తున్నది. సరే, ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు అన్నపూర్ణ గారి చేతికే చైర్మన్ ఒప్పచెప్పేసి ఆమె చేతి నుంచి ఏ పని కాకుండా చేసిరు. ఇక టౌన్ అధ్యక్షునిగా చాలామంది యాక్టివ్గా ఉన్న వాళ్ళు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ పక్కా పెట్టి ఏం ఎలా ఉన్నటువంటి సవరాల సత్యనారాయణ గారిని ముందు పెట్టినప్పుడే అర్థమవుతుంది. సూర్యాపేట ప్రజానీకానికి అందరికీ కూడా ఇది అర్థమైంది. ఇలా సవరాల సత్యనారాయణ గారికి ఇది ఒక మంచి అవకాశం నాకు తెలిసి, ఇది ఫస్ట్ టైం లాస్ట్ అనుకుంటా. కనీసం సంతకం పెట్టి నన్ను నిఖిలను సస్పెండ్ చేయడానికి మీ అధ్యక్ష పదవి ఉపయోగపడ్డదని మేమందరం అనుకుంటున్నాం. మరి ఈ రకంగా పార్టీలో గుర్తింపు లేకుండా పనిచేసిన వాళ్ళని ఎవరిని గుర్తించకుండా ఎంతసేపటికి నాకే పేరు రావాలి. ఇప్పుడు ఎక్కడ సూర్యాపేట మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా కానీ అక్కడ శిలాఫలకం మీద కౌన్సిలర్ల పేరు పెట్టడానికి కూడా ఇష్టపడని వ్యక్తి అతను. ఎంతసేపటికి తన పేరు ఒక్కటే ఉండాలి అని ఆలోచించే వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. మరి అటువంటప్పుడు కౌన్సిలర్లు ఎందుకు? ఇప్పుడు 48 మంది కౌన్సిలర్లు ఉన్నప్పుడు మీరు వందల కోట్ల పని చేసినామని చెప్పి చెప్తున్నప్పుడు అక్కడ ఆయా సందర్భాల్లో ఆ శిలాఫలకాల మీద వాళ్ళే కూడా ఉండాలి కదా పేర్లు. మీ ఒక్కరిదే ఉంటే ఎట్లా సరిపోతుంది? పాలకవర్గం పేర్లు లేకుండా అవుతుంది కదా. మెడికల్ కాలేజీ తెస్తే మెడికల్ కాలేజీ దగ్గర ఉన్న కౌన్సిలర్ పేరు బెటర్ అవుతుంది. కలెక్టరేట్ పెడితే కలెక్టరేట్ కాడ కౌన్సిలర్నే ఆహ్వానించారు. అటువంటి సంస్కృతి ఉన్నది మీకు.
ఇవాళ ఏదో మేము పార్టీ నుంచి సస్పెండ్ చేసినామని చెప్పి చెప్తున్నారు. మీరు మమ్మల్ని సస్పెండ్ చేసేది ఏంది? మేమే మూకుమ్మడిగా మేము ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టినప్పుడే చెప్పిన నేను, నీ పార్టీకి నీకు దండం అని చెప్పి చెప్పేసినాం. ఇలా కొత్తగా మీరు మమ్మల్ని ఏం సస్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మీ జిల్లా అధ్యక్షునికే మేము అందరం మూకుమ్మడిగా 15 మంది కౌన్సిలర్లం మూకుమ్మడిగా రాజీనామా చేసి మీకు లెటర్ పంపిస్తున్నాం. మీరు ఇంకా మా మీద ఏదో పెత్తనం చేస్తున్నాం అనేది అనుకోకండి. మేమే మీ పార్టీ నుంచి తొలగిపోయి మేము మా కార్యాచరణ ఏందనేది మేము త్వరలో ప్రకటిస్తాం. నాకు మద్దతు తెలిపిన దాంట్లో ఒకసారి పేర్లు చెబుతున్నా. గౌరయ్య గారు, మామిడి గౌరయ్య గారు 2వ వార్డు, ధరావత్ రవి గారు 3వ వార్డు నుంచి, జాటోత్ లక్ష్మీ మకట్లాల్ గారు 4వ వార్డు, కుంభం రేణుకా రాజేందర్ గారు 7వ వార్డు, బచ్చలకూరు శ్రీనివాస్ గారు 12వ వార్డు, ఎలిమినేటి కౌన్సిలర్లు అందరు వీళ్ళు, ఎలిమినేటి అభినయ్ గారు 15వ వార్డు, మాలోత్ కమల చంద్రునాయక్ గారు 18వ వార్డు, చిల్వేరు లక్ష్మీకాంతమ్మ గారు 27వ వార్డు, రాపతి శ్రీనివాస్ గారు 28వ వార్డు, అనంతుల యాదగిరి గారు 29వ వార్డు, జహీర్ గారు 32వ వార్డు, జ్యోతి శ్రీ విద్యా కరుణాకర్ గారు 35వ వార్డు, గండూరు రాధికా రమేష్ గారు 38వ వార్డు, నామా అరుణ గారు 43వ వార్డు. వీళ్ళందరూ కౌన్సిలర్లు, 15 మంది కౌన్సిలర్లు ఈరోజు మూకుమ్మడిగా రాజీనామా చేసి నాకు మద్దతుగా అని చెప్పేసి నిఖిలను నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినందుకు గాను ఇంత కష్టపడ్డ దిలీప్నే సస్పెండ్ చేసేది అంటే రేపు అందరికీ జరుగుతుంది ఇది. ఇవాళ అటుపక్క ఉన్న వాళ్ళు ఏదో కొంత సంతోషపడుతున్నట్టుంది, రేపటికి మీకు ఇదే గతి పడుతుంది. పని తీసుకొని సస్పెండ్ చేయడం అవన్నీ కామన్ వీళ్ళకి. అది పని చేసిన వాళ్ళని పక్కకు పెట్టే అటువంటి ఆలోచన అతనికి ఉన్నది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే, ఇవాళ మేము అటు పక్కుండి మాకు గౌరవం లేక మేము మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు మేము ఏం చేయలేక ఆ పరిస్థితుల్లో మేము ఆ పార్టీకి రాజీనామా చేసినాం. మరి అందరూ కూడా ప్రజలు గమనించి మమ్మల్ని దీవించాలని, మరి నాకు సపోర్ట్ చేసిన ఈ 15 మందిని కూడా పేరు పేరున వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఏ విధంగా అయితే నాకు సపోర్ట్ చేసి నన్ను వెన్నంటుండి ఈ అవిశ్వాసం నుంచి ఇప్పటిదాకా నా వెన్నంటున్నారో మరి ప్రతి ఒక్కరు కూడా నేను పూర్తిగా మద్దతు తెలుపుకుంటూ మీ అమ్మటి సపోర్ట్గా నేను నిలబడతా అని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అన్న సరిపోతుందా ఇంకేమన్నా?